సృష్టి అనంత మూలానికి కారణం ఏంటో తెలుసా మీకు? మీకు తెలియదు. మిమ్మల్ని సంతోషపడడానికి ఒక అద్భుతమైన గేము కొన్ని సంవత్సరాల కిందట ఉద్భవించింది. ఆ గేమ్ పేరే subway Surfers. ఏదో వస్తారు, చూస్తారు, ఈ గేమ్ కోసం ఆడతారు. కానీ అసలు ఈ గేమ్ ఎలా మొదలైంది, ఈ గేమ్ వెనకాల కథ ఏమిటి ఎప్పుడన్నా తెలుసుకునే ప్రయత్నం చేశారా? ఎప్పుడూ చేయలేదు. కానీ ఈరోజు మీరు తెలుసుకుంటారు ఈ గేమ్ ఏంటి, ఈ గేమ్ ఉన్న వెనకాల కథ ఏమిటి అని. ఈ గేమ్ ఒక ఎండింగ్ లేని గేమ్ ఇది. నేను ఎప్పుడూ అలా పరిగెడతానే ఉంటాను. ఇక సరదాగా ఈ గేమ్ స్టోరీ మనం చెప్పుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ బాబాయ్, నా పేరు తెలుసా మీకు? సబ్వే సర్ఫర్స్ ఆటలో నేనే ఆటగాడిని. మాది చాలా పేద కుటుంబం. మా ఇంట్లో మా అమ్మ, మా నాన్న, నేను ముగ్గురమే ఉంటాము. మాది ఒక మురికివాడ, అంటే మేము చాలా పేదవాళ్ళం. మేము డాబాల్లో గట్టా ఉండలేము, చిన్న పాకలు వేసుకుని ఉంటాము. మేముండే ఇల్లు రైలు పట్టాల పక్కనే ఉంటుంది. చదువుకోవడానికి వెళ్దామంటే కడుపులో ఆకలి, ఆకలితో స్కూల్కి వెళ్ళలేక, ఇంట్లో చదువుకోలేక ఎన్నో బాధలు పడుతున్నాను. మా నాన్న మందు తాగేసి ఏ పనికి వెళ్ళడు. మా అమ్మ ఆ ఇంట్లో ఈ ఇంట్లో పని చేసుకుని నాకు కొద్దిగా అన్నం పెట్టి తను తింటుంది. అయితే నేను నాకు స్నేహితులు ఎవరూ లేరు. ఈ పేదవాడికి స్నేహితులు ఎవరుంటారు? అందుకే ఇదిగో ఈ ప్లాట్ఫారం మీదకి వచ్చి, ఈ రైల్వే స్టేషన్కి వచ్చి నేను ప్రతిరోజు ఆడుకుంటాను. అక్కడ వేస్ట్ పెయింట్లు ఉంటుంటే ఆ పెయింటింగ్ గట్టా నేను వేసుకుంటూ ఉంటాను. ఇదిగో ఈడున్నాడు కదా పోలీసోడు, వీడికి నేనంటే ఇష్టం ఉండదు. ఎప్పుడు నన్ను పట్టుకోవడానికే చూస్తాడు వీడు. కానీ మనం దొరకం కదా, ఆడంత పొట్ట వేసుకుని ఉంటాడు, పరిగెడతాడు, బాగానే పరిగెడతాడు. కానీ నేను మాత్రం ఆడు ఎప్పటికీ దొరకను. నేను దొరకాలా వద్దా అన్నది మీ చేతిలోనే ఉంటుంది. నన్ను గేమ్లో గెలిపించాలంటే, ఓడించాలన్నా గెలిపించాలన్నా మీ చేతిలోనే ఉంటుంది.
నేనున్నది మీ సంతోషం కోసం. ఎన్ని సంవత్సరాలైనా నేను మీకు బోర్ కొట్టను. కానీ నన్ను సరిగ్గా ఆడించే వాళ్ళు చాలా తక్కువ. నేను చాలా వెబ్సైట్లలో వేరే వేరే రూపాల్లో ఉన్నాను. నా నుంచి కొన్ని డబ్బులు కూడా చాలామంది గిఫ్ట్ వాచర్లుగా తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ ఆటలో కాయిన్స్ నేను ఒక్కొక్కటి కలెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాను. అప్పుడు మీరు విజయానికి దగ్గరగా వెళ్తారు. అలాగే ఇందులో ఒక మ్యాగ్నెట్ కూడా ఉంటుంది. ఆ మ్యాగ్నెట్ పవర్తో నేను ఆకాశంలో కూడా ఎగరగలను. ఇంకా నాలో వెర్షన్స్ చాలా ఉన్నాయి, ఇంకా ముందు ముందు వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా ఈ వీడియోని ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయ్ బాబాయ్, నన్ను వదలరోయ్, నీకు దండం రా బాబు, అనవసరంగా నీ చేతిలో నేను బుక్ అయిపోయాను. ఈరోజు మా అమ్మ మరీ మరీ చెప్పింది, ఆదివారం కదరా ఒక రెండు వందలు ఇస్తాను, వంద రూపాయలు బిర్యానీ కొనుక్కొని వంద రూపాయలు సినిమాకి వెళ్ళని చెప్పింది. మా అమ్మ మాట విన్నానా? నేను వినలేదు. పని పాట లేకుండా ఇదిగో ఈ రైల్వే స్టేషన్కి వచ్చి పెయింట్ ఆట ఆడుకుంటుంటే నువ్వు నా వెనకాల అడ్డావు. ఇప్పుడు నేను నీకు దొరికేనా? నా రెండు వందలు నువ్వు తీసేసుకుంటావు. మొత్తం ఈరోజు సొంత సొంత పోతుంది. వారం రోజులు ఆదివారం కోసం చూసి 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 ఎంతో ఎదురు చూశాను. ఇప్పుడు ఆదివారం వచ్చింది, నీ చేతిలో పడితే నా పని ఇంకంతే. అయినా నీకు పని పాట లేదురా. రైల్వే జాబ్లో నువ్వు రైలు పట్టాలో ఆ రైల్వే స్టేషన్లో అక్కడక్కడే ఆడాలి, కానీ నా వెనకాల పడతావేట్రా? నేను నీ కంటికి ఏదో పిల్లకాగలా కనబడుతున్నాను. నా వయసు నీకు తెలియదు, నేను చాలా పెద్దోన్నే, కాకపోతే మరుగుజ్జునంతే. అర్థమైందా? అది నువ్వేం కంగారు పడకు, నేనైతే నీకు దొరకను. మా వాళ్ళు ఉన్నారు కదా, నన్ను ఆడించే వాళ్ళంతా ప్రజలే. నీకు దొరకకుండా నాకు సాయం చేస్తారు. గెలుపు నాదే. ఇంకో విషయం చెప్పనా, నువ్వు వెనకాల పరిగెడుతుంటావు, కానీ నేను మ్యాగ్నెట్ పెట్టుకుని ఆకాశంలోకి వెళ్ళిపోతాను. నా సంగతి నీకు పూర్తిగా తెలియదురా రే. అదిగది చూసావా, నాతో పెట్టుకుంటే నువ్వు ఎగరగలవా? అంత పొట్ట వేసుకుని నాతో ఎగరగలవా? ఎగరలేవు. నేనేదో కింద పడ్డాక ఏదో వెనకాల వచ్చి ఇలా పట్టుకుంటావు అంతే. చూడు, ఈ రైల్వే స్టేషన్లో పోలీసులు ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, కానీ ఇక్కడ నేను లోకల్ రా. చిన్నప్పటి నుంచి ఈ ట్రైనుతోనే ఉన్నాను. ఎవరైనా సరే ట్రైన్ బొమ్మలతో ఆడుకుంటారు, నేను ఏకంగా ట్రైన్తోనే ఆడుకుంటాను. మర్యాదగా వెళ్ళిపో, నేను దొరకను కూడా. ఓకేనా? రైట్స్ చూసావా, అది అది సూపర్ మ్యాన్ కూడా పనిచేయడం మన దెబ్బకే అర్ధరాత్రి వెళ్ళిపోతారు అంతే. అయ్ అమ్మడి అమ్మ, అది దూకాలరా బాబు. అది ఎలాగన్నా సరే మధ్యాహ్నం కేజీ చికెన్ తెచ్చుకుని అమ్మను వండమని చెప్పి బాగా తినాలి. ఏయ్ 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 ఏడి ఈ పొట్ట నా కొడుకు వెనకాలే రావాలి. కంటికి కనిపించినంత దూరాన్ని ఉన్నాడు వీడు. నాతో పెట్టుకుంటే అంటే చచ్చాను రోయ్. మళ్ళీ బతుకుతాం, మళ్ళీ పైకి లేస్తాం, మళ్ళీ మ్యాగ్నెట్ తీసుకుంటాం, మళ్ళీ పైకి వెళ్తాం. ఇదే కదా నా జీవితం. నా జీవితమే నేను ప్రజల చేతిలో పెట్టాను. ఆయన వీళ్ళందరినీ కాదు, అసలు నన్ను కనిపెట్టినోడిని తన్నాలి ముందు. ఆ రిమోట్ తను కనిపెట్టాడు. నా జీవితం అంతా ఇలా పరిగెట్టినాకే సరిపోతుంది. ఒకరు లవర్ లేదు, వైఫ్ లేదు, పిల్లలు లేరు, ఒక ఫ్యామిలీ అంటూ లేకుండా పోయింది. మాట్లాడితే నా బతుకంతా ఈ రైల్వే స్టేషన్కి అంకితం అయిపోయింది. నా జీవితం ఇలా అయిపోతుందని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. చదువు కూడి పెట్టదు. పదవ తరగతి వరకు చదువుదాం అనుకున్నాను, కానీ కుదిరేలాగా లేదు. ఇప్పుడు సెవెంత్ క్లాస్కి వచ్చాను. ఇంకా నా వల్ల కాదు, కడుపులో ఆకలి పెట్టుకుని ఇంకా చదువుకోవడం. అందుకని నేను మా అమ్మనే ఎంతో బాధపడుతుంది. మా అమ్మ మా అమ్మకి నేను సాయంగా ఉందాం అనుకుంటున్నాను. అందుకే కూరగాయల వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. టమాటాలు కేజీ పదిహేను రూపాయలకే అమ్ముతున్నారు మా మార్కెట్లో. కాబట్టి టమాటాలు, ఉల్లిపాయలు అయితే ఐదు కేజీలు వందకి ఇచ్చేస్తున్నారు. టమాటాలు ఉల్లిపాయలు తెచ్చి ఈ రైల్వే స్టేషన్ పక్కన ఎక్కడన్నా వేసుకుని రోడ్డు పక్కన అమ్ముకుంటే మా అమ్మకి నేను చాలా సాయం చేసిన అవుతాను. కాబట్టి ఇంకా ఈ ఆడుకోవడం మానేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, తల్లి తండ్రిని బాగా చూసుకోండి. వాళ్ళు మన కోసమే కష్టపడుతున్నారు. మనం బాగా చదువుకుని వాళ్ళకి మంచి పేరు తేకపోయినా వాళ్ళకి చెడ్డ పేరు మాత్రం తేకూడదు. మనం బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేసి వాళ్ళని సుఖపెట్టాలి. వాళ్ళు వాళ్ళకిలా మనం కష్టపడకూడదని వాళ్ళ రక్తం చిందించి డబ్బులు పెట్టి మనల్ని చదివిస్తారు. కానీ మనం ఏం చేస్తున్నాం? అడ్డమైన ఆటలన్నీ ఆడి మన టైం వేస్ట్ చేసి జీవితం పాడు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి నైనా కనీసం ఈ ఆటలన్నీ పక్కన పెట్టి బాగా చదువుకుని అమ్మా నాన్న కళ్ళల్లో ఆనందం చూద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు కూడా నాతో ఉంటారా? పర్వాలేదులే, అప్పుడప్పుడు రండి, నాతో ఆడుకోండి. మా పోలీస్ అంకులకి దొరకకుండా నన్ను కాపాడుతూ ఉండండి. అలాగే మనం పని కూడా చేసుకుందాం, తల్లిని తండ్రిని హ్యాపీగా ఉంచుకుందాం. ఇంట్లో అమ్మ నాన్నలు ఏమంటారు ఫ్రెండ్స్? మీరేమంటారులే? అందరికీ అమ్మ నాన్న అంటే ప్రాణం, అంతే కదా, నాకు ఒక్కడికే కాదు. కాబట్టి మీ మాటే నా మాట, నా మాటే మీ మాట.
ఇంకేంటి, పండగ ఎలా జరుపుకున్నారు? హ్యాపీయే కదా. కొత్త బట్టలు మా పోలీస్ మామ నాకు కొత్త బట్టలు తీశాడు. ఇంకా నెక్స్ట్ ఫిబ్రవరి పద్నాలుగు వస్తుంది. ఈలోగా మంచి లవర్ని అయినా సెట్ చేసుకుని టెన్త్ కూడా పూర్తి చేసి హ్యాపీగా సెట్ అయిపోదాం అనుకున్నాను. ఏమంటారు? బాయ్.